డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జీఎంసీ బాలయోగి ఘాట్లో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. మంత్రి, జిల్లా collector Mahesh Kumar, joint collector Nishanthi, S P Krishnarao అధికారులు పాల్గొని విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలను, విన్యాసాలను వీక్షించి అనంతరం స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన త్యాగధనుల కీర్తిని కొనియాడారు. ముమ్మిడివరం మండలం అనాతవరం గ్రామంలోని సర్పంచ్ మిమితి చిరంజీవి త్రివర్ణ పతాకం ఎగరవేశారు. అమలాపురం రూరల్ మండలం రెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో సర్పంచ్ కరాటం ప్రసన్న ప్రవీణ్ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. గ్రామస్తులు, సచివాలయం సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొనగా కరాటం ప్రవీణ్ విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు, విద్యార్థులకు కావాల్సిన స్టేషనరీని స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందించి శుభాకాంక్షలు తెలిపారు.
స్థానంలో కోనసీమ జిల్లా Guinness Book of World Record లో స్థానం లభించింది. మలికిపురం మండలం గొర్లపాలెం పంచాయతీ గ్రామం కేసునపల్లి గ్రామంలో హ్యాచరీ స్థాపన కోసం ఐదు ఎకరాల భూమిని మత్స్యకారులు కేటాయించబడింది. రామచంద్రపురం మండలంలో ద్రాక్షారామ గ్రామంలో సుమారు నాలుగు ఎకరాల భూమిని ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ స్థాపన కోసం ఏపీఐఐసి కేటాయించడమైంది. ప్రజల సమస్యల పరిష్కార వేదికగా కార్యక్రమం అధికారులను ప్రజలకు అత్యంత దగ్గరగా చేర్చే ప్రజా సమస్యలను పరిష్కరించడంలో మన జిల్లాలో, రాష్ట్రంలో అగ్ర భాగాన నిలిచింది మన జిల్లా. జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం ఇరవై ఏడు వేల అరవై తొమ్మిది ఆర్జీలు అందగా వాటిలో ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆర్జీలు ఆర్జీదారులు అధిక సంతృప్తి సంతృప్తి స్థాయిలో పరిష్కరించబడ్డాయి. ఖరీఫ్ సీజన్ రెండు వేల ఇరవై ఐదుకు గాను ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఎకరాలు విస్తరణ వరి పంట సాగుతూ ఉంది. ప్రస్తుతం సీజన్లో యాభై రెండు వేల నూట డెబ్బై నూట డెబ్బై ఎనిమిది మంది కౌలుదారుల రైతులకు రుణార్హత కార్డులు జారీ చేశాం. ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో మొత్తం ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉంచడం అయింది. వ్యవసాయ యాంత్రీకరణ కింద ఐదు వందల ఇరవై ఒక్క వ్యవసాయ యంత్ర పరికరాలు, ముప్పై మూడు వ్యవసాయ డ్రోన్లు కూడా సరఫరా చేయడం జరిగింది. ఈ ఏడాది పెట్టుబడి సహాయం కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మొదటి విడతగా తొంభై ఒక్క కోట్ల రూపాయలతో లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది రైతుల కుటుంబాలను జమ చేయడం జరిగింది. కొబ్బరి అభివృద్ధి సంస్థ ద్వారా కొబ్బరి తోటల పునరుద్ధరణ పునరుద్ధరణ పథకం కింద హెక్టార్కి యాభై మూడు వేల రూపాయలు అందిస్తా ఉన్నాం. లేఅవుట్ ఆఫ్ డెమోస్ స్టేషన్ ప్లాంటేషన్ పథకం ద్వారా హెక్టార్కి ముప్పై ఐదు వేల రూపాయల రాయితీ అందించడం ద్వారా కొబ్బరి రైతులకు వెన్నుదన్నుగా నిలుస్తా ఉంది. కోనసీమ జ- జిల్లా నందలి రైతు బజార్లో రైతులు తాము పండించిన కూరగాయలను గిట్టుబాటు ధర కల్పించడంతో పాటుగా వినియోగదారులకు తక్కువ ధరకే తాజా కార- కాయగూరల్ని రైతు బజార్ల ద్వారా విక్రయించడం జరుగుతా ఉంది. జిల్లాలో ఆరు రైతు బజార్ల నిర్వహణ ఉన్నాయి. మారుతున్న కా- కాలమాన పరిస్థితులకు అనుగుణంగా శాస్త్రీయ సాంకేతిక మార్పుల దృష్ట్యా గ్లో- గ్లోబలైజేషన్ లో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నూట అరవై ఆరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల కంప్యూటరైజేషన్ చేపట్టి పూర్తి చేయడం జరిగింది.